భగవంతుడు భక్తులకు భక్తుడు. కుచేలుడు శ్రీకృష్ణుని బాల్యమిత్రుడు, అభిమాన ధనుడు, పరవైరాగ్య సంపన్నుడు, జితేంద్రియుడు, శాంతమనస్కుడు, అన్నింటినీ మించి పరమధార్మికుడు, జ్ఞానభక్తుడు. కానీ ప్రారబ్ధం కొద్దీ దరిద్రుడయ్యాడు. అయినా తన పేదరికానికి ఏనాడు బాధపడలేదు, ధర్మం తప్పలేదు. ఇదే అసిధారా వ్రతం. దినమంతా భగవద్భాగవత సేవ, అయాచక వ్రతపాలన, ఎవరిని ఆర్జించక దొరికిన దానితో తృప్తి పడుతూ ఏదో విధాన కుటుంబ పోషణ చేస్తూ ఉన్నాడు. వృద్ధాప్యంలో వృద్ధ ఒక రోజున భార్య పోరు పెట్టగా ఆమె అర్థించి తెచ్చిన నాలుగు గుప్పెళ్ళ అటుకులు తీసుకుని ద్వారకకు వచ్చాడు. భగవంతుణ్ణి దర్శించి వెళ్ళాలని వచ్చాడే కానీ అడిగి స్వీకరించి వెళ్ళామని వెళ్దామని రాలేదు. స్వామి వైభవం సంపద చూసి సిగ్గుపడి తెచ్చిన అటుకులు కూడా అర్పించలేకపోయాడు. కుచేలుని దీనస్థితి చూసి భగవంతుని కళ్ళు చెమర్చినాయి. కుచేలుడు సమర్పించడానికి వచ్చాడే గాని సంగ్రహించి పోవడానికి రాలేదని భగవంతునికి తెలుసు. జీవుడు నిష్కాముడైతే భగవంతుడు జీవుణ్ణి పూజిస్తాడు. ఇది ఆయన స్వభావం. భగవాన్ భక్త భక్తిమాన్, భగవాన్ భక్త భక్తిమాన్, భగవంతుడు భక్తులకు భక్తుడు అంటుంది భాగవతం. అందుకే కృష్ణుడు కుచేలునికి బ్రహ్మరథం పట్టాడు. తన ఈశ్వరత్వం కూడా మరచి పరిష్వంగాలు, పాద సంవహన, గోదానాదులు వీటి ద్వారా భక్తుని సేవలో తరించాడు. కుచేలుని దారిద్ర్యం దానమివ్వని దోషఫలం. అదాన దోషేణ భవేద్దరిద్రః. ఉన్నంతలోనే దాన ధర్మాలు చేసుకోవాలి. దరిద్రునికి ఇచ్చిన దానం, శూన్యలింగానికి చేసిన పూజ, అనాథ ప్రేతకు జరిపించిన సంస్కారం కోటి యజ్ఞఫలం కలిగిస్తుందని ధర్మశాస్త్రం.
అందుకే కృష్ణుడు చిరునవ్వు చిందిస్తూ, కుచేలా, నాకు ఏమి కానుక తెచ్చావు? అది స్వల్పమైన పదివేలుగా స్వీకరిస్తా. భక్తిహీనుడు మేరు పర్వతమంత ధనమిచ్చినా నేను సంతసించను. భక్తితో ఆకు కానీ పువ్వు కానీ పండు కానీ చివరకు జలం సమర్పించినా స్వీకరిస్తానని భగవద్గీతలోని పత్రం పుష్పం ఫలం తోయం అనే శ్లోకాన్ని యథాతథంగా ఇక్కడ కూర్చాడు వ్యాస మహర్షి. భక్తుని ప్రారబ్ధ కర్మని క్షమింపచేయడానికి పరమాత్మ తానే అటుకులు తీసుకొని ఆప్యాయంగా అరగించాడు. బ్రహ్మదేవుడు కుచేలుని ఎదుట శ్రీక్షయ దరిద్ర దేవత వరించుగాక అని రాస్తే శ్రీకృష్ణుడు అతని పాలదేశంలో తిలకం దిద్దుతూ విధిరాతను చెరిపి యక్షశ్రీ కుబేరుని వంటి సంపద కలుగుగాక అని తిరగవ్రాశాడు. అనేక విశ్వాత్మ తృష్యతాం సకల ప్రపంచానికి అన్నదానం చేసిన ఫలం కలిగించాడు. కుచేలుని అటుకులు ప్రేమ రసారాలు భగవంతుడు తప్ప అంత అవ్యాజంగా ప్రేమించి అభిమానించి అనుగ్రహించేవాడంటూ ఉంటాడా? ఎవడికి ఇచ్చినా పుచ్చుకునేవానికి తెలియకుండా ఇవ్వడం భగవంతుని వ్యవహార శైలి. కుచేలుని సేవ ద్వారా కృష్ణుడు జ్ఞానభక్తుడు నాకు ఆత్మస్వరూపుడే అన్న తన గీతావాక్యాన్ని లోకానికి నిరూపించి చూపాడు. జ్ఞానభక్తుడు నాకు ఆత్మస్వరూపుడే. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు.